Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Pushpa two సినిమాకు సరిగ్గా వారం మాత్రమే మిగిలింది. రోజుకో విశేషంతో ఈ సినిమాపై హైప్ అమాంతంగా పెరుగుతుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్తో సినిమా యూనిట్ కూడా తెగ హడావిడి చేస్తుంది. ఇంతలో ఈ సినిమా రన్ టైం పైన క్లారిటీ వచ్చింది. తెలుగులో నిడివి పరంగా అతిపెద్ద సినిమాల్లో మూడో స్థానంలో పుష్ప టూ నిలిచింది. పుష్ప టూ సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. కట్స్, కరెక్షన్స్ కలిపి ఐదు మార్పులతో సినిమాకు సెన్సార్ బోర్డు అనుమతి చేసింది. ఓవరాల్గా సినిమా డ్యూరేషన్ మూడు గంటల ఇరవై నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ఉన్నట్టుగా చిత్రవర్గాలు తెలిపాయి. ఇందులో ఓ పావు గంట ఇరవై నిమిషాలు ఇంటర్వెల్ బ్రేక్ను కలిపితే దాదాపుగా మూడు గంటల నలభై నిమిషాల వరకు ఈ సినిమా టైం రావచ్చు. థియేటర్లోకి వెళ్ళడానికి, సినిమా పూర్తయ్యాక బయటికి రావడానికి కలిపితే ఈ మూవీకి వెళ్లే వాళ్ళు కనీసం నాలుగు గంటల పాటు పుష్ప టూ కోసం కేటాయించాల్సిందే. ఇక రన్ టైం పరంగా పుష్ప టూ సినిమా రికార్డుల్లో చోటు దక్కించుకుంది. తెలుగులో టాప్ త్రీ సినిమాల్లో ఒకటిగా నిలిచింది. మొదటి స్థానంలో సీనియర్ ఎన్టీఆర్ నటించిన దానవీర శూరకర్ణ సినిమా ఉంది. ఈ మూవీ నిడివి మూడు గంటల నలభై ఆరు నిమిషాలు. తరువాత ఎన్టీఆర్ దేవరా సినిమా ఆయన లవకుశ, ఇది మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. పుష్ప టూ రిలీజ్ అయ్యాక అది మూడో స్థానంలో చేరబోతుంది. ఆ తర్వాత పాండవ వనవాసం, పాతాళ భైరవి, అల్లూరి సీతారామరాజు, నిజం, ఆర్ఆర్ఆర్, అర్జున్ రెడ్డి, మాయాబజార్ సినిమాలు నిడివి పరంగా తెలుగులో టాప్ ప్లేస్లో నిలిచాయి. రన్ టైం విషయం తెలుసుకున్న ఇండస్ట్రీ వర్గాలు సాధారణ సినీ ప్రేక్షకులు ఆలోచనలో పడుతున్నట్టు తెలుస్తుంది. ఇంతసేపు కూర్చొని సినిమా చూడగలమా అన్న ప్రశ్న వారి నుంచి వినిపిస్తుంది. అయితే పుష్ప టూ కోసం థియేటర్లోకి వెళ్ళిన తర్వాత రన్ టైం అన్నది విషయమే కాదని ప్రేక్షకులకు అర్థమవుతుందని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉంది. ప్రతి పావు గంటకు ఓ హైప్తో సినిమా అద్భుతంగా ఉంటుందని, అందుకే రన్ టైం అన్నది అస్సలు సమస్యే కాదని చెప్పి పుష్ప టూ వర్గాలు అంటున్నాయి. హీరో అల్లు అర్జున్ అయితే ఓ అడుగు ముందుకేసి మరీ ఇంకో విషయం చెప్పాడు. సినిమాను ఇలా కూడా తీయొచ్చు అని దర్శకుడు సుకుమార్ దగ్గర ఎంతో మంది క్లాసులు చెప్పించుకుంటారని చెప్పాడు. అది జరగకుంటే షర్ట్ విప్పి తిరుగుతానంటూ నమ్మకాన్ని వ్యక్తం చేశాడు. ఓవరాల్గా చిత్ర యూనిట్ నమ్మకం చూస్తుంటే రన్ టైం అన్నది విషయమే కాదని, హిట్ పక్కా అని అనిపిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.